ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ చెప్పుకోబోతున్నాం. ఇది చాలా చిన్న ప్రాణి గురించిన కథ, కానీ దాని భక్తి మాత్రం కొండంత. ఆ కథే సాలీపురుగు మరియు శ్రీరాముని వారధి. ఒక్కసారి ఆలోచించండి, మనం చేసే పనికి అసలైన విలువ దేనిబట్టి వస్తుంది? ఆ పని ఎంత పెద్దది అన్నదాన్ని బట్టా, లేక ఆ పని వెనుక ఉన్న మనసుని బట్టా? ఈ ప్రశ్నకు సమాధానం మన ఈ కథలోనే దాగి ఉంది. సరే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. అంతా మొదలైంది శ్రీరాముడి ఒక పెద్ద సంకల్పంతో. సీతాదేవిని రావణుడి చెర నుండి విడిపించాలి. అందుకోసం శ్రీరాముడు తన వానర సైన్యానికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. అదేంటంటే, లంకకి వెళ్లడానికి ఈ అపారమైన సముద్రం మీద ఒక వారధి కట్టాలి. ఇది మామూలు సవాలు కాదు, అసాధ్యమనిపించేంత పెద్ద పని. అంటే ఇది కేవలం ఒక బ్రిడ్జ్ కట్టడం మాత్రమే కాదు, ఇది ఒక దైవకార్యం, ధర్మాన్ని నిలబెట్టడం కోసం జరుగుతున్న ఒక యజ్ఞం లాంటిది. అప్పుడు చూడాలి, హనుమంతుడు, నీలుడు లాంటి మహాబలవంతులైన వానరవీరులు ఏకంగా కొండలని పర్వతాలని పెకిలించి సముద్రంలో వెయ్యడం మొదలుపెట్టారు. అసలా దృశ్యం ఊహించుకుంటేనే రోమాలు నిక్కబడుస్తాయి. అంతేకాదు, అక్కడో అద్భుతం జరిగింది. ఆ రాళ్లమీద శ్రీరాముడి పేరు రాయగానే అవి బరువుని మర్చిపోయి నీటిమీద తామర పువ్వుల్లా తేలియాడుతున్నాయి. చూస్తుండగానే వారధి రూపుదిద్దుకుంటోంది. ఇంత పెద్ద ఎత్తున పని జరుగుతుంటే మన కథ ఒక్కసారిగా ఒక చాలా చిన్న ప్రాణివైపు మలుపు తీసుకుంటుంది. ఆ హడావిడిలో, ఆ గందరగోళంలో ఒక చిన్న సాలీపురుగు ఇదంతా గమనిస్తోంది. ఒకవైపు కొండంత పని, మరోవైపు గోరంత ప్రాణి. దాన్ని చూసి దాని మనసులో ఒకటే ఆరాటం. తన ప్రభువైన శ్రీరాముడికి తను కూడా ఏదైనా సహాయం చెయ్యాలి, ఎలాగైనా సరే అని దాని గుండె తప్పించిపోతోంది. వెంటనే అది ఒక పని మొదలుపెట్టింది. ఒడ్డుకు పరిగెత్తడం, తన ఒంటికంటుకున్న ఇసుకరేణువుల్ని తీసుకురావడం, వాటిని వారధి దగ్గర విదిలించడం, మళ్లీ పరిగెత్తడం, మళ్లీ తీసుకురావడం. దాని ప్రయత్నం చాలా చిన్నదే కావచ్చు, కాని అలుపనేది లేదు. ఇది చూసి ఓ బలమైన వానరుడికి నవ్వాగలేదు. దాన్ని చూసి, ఓరి పిచ్చి ప్రాణి, ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు తెచ్చే ఈ కాస్త దుమ్ముతో వారధి కట్టేస్తావా ఏంటి అని ఎగతాళి చేశాడు. ఇక్కడే అసలైన మలుపు. అవును, ఇక్కడే మనకు అర్థమవుతుంది భగవంతుడు దేన్ని చూస్తాడు. కాని ఇదంతా చూస్తున్న శ్రీరాముడు ఆ వానరుణ్ణి ఆపాడు. కరుణతో నిండిన చూపులతో ఆ చిన్న సాలీపురుగు దగ్గరికి వెళ్ళాడు. ఆ బలమైన వానరుడి వైపు తిరిగి ఇలా అన్నాడు, భక్తిని ఎప్పుడూ బలాన్ని బట్టో పరిమాణాన్ని బట్టో కొలవకూడదు. చూసారా, గర్వానికి భక్తికి తేడా ఇదే.
ఆ తర్వాత ప్రేమగా ఆ సాలెపురుగును చేతిలోకి తీసుకుని, హనుమంతుడు మోసుకొచ్చిన పర్వతాలకి నువ్వు తెచ్చిన ఈ ఇసుక రేణువులకి నా దృష్టిలో తేడా లేదు, రెండూ సమానమే అన్నాడు. అంటే పని ఎంత పెద్దది అన్నది కాదు, ఆ పని వెనుక ఉన్న ప్రేమ ఎంత గొప్పది అన్నదే ముఖ్యం. ఈ కథలో ఉన్న అసలైన నీతి ఏంటో ఇప్పుడు కొంచెం లోతుగా చూద్దాం. ఇదే భక్తి అంటే. భక్తి అనేది ఒక సంస్కృత పదం. దీని ప్రకారం మనం చేసే పని కన్నా ఆ పని వెనుకున్న ప్రేమే గొప్పది. ఒక్క మాటలో చెప్పాలంటే, గర్వంతో విసిరేసిన పర్వతం కన్నా ప్రేమతో అర్పించిన ఇసుకరేణువే ఎంతో విలువైనది. ఈ కథలో మనం నేర్చుకున్న విషయం కేవలం ఆనాటికే కాదు, ఇది ఎప్పటికీ నిలిచి ఉండే ఒక సత్యం. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు ఇదే విషయాన్ని స్పష్టంగా చెప్తాడు. ఆ శ్లోకమేంటంటే, యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. దీని అర్థమేంటంటే, నువ్వు ఏ పని చేసినా, ఏది తిన్నా, ఏది యజ్ఞంలో అర్పించినా, ఏది దానమిచ్చినా, చివరికి నువ్వు ఏ తపస్సు చేసినా సరే అదంతా నాకే అర్పించు అని. చూసారా, మనం చేసే ప్రతి చిన్న పనిని కూడా ప్రేమతో దేవుడికి అంకితం చేస్తే అది ఒక గొప్ప యజ్ఞమవుతుంది. మరి ఈ కథ మనల్ని ఆలోచింపజేసే ప్రశ్న ఒక్కటే: మనం చేసే పనుల వెనుక ఉన్నది ఏంటి? ఆ ప్రేమ ఏంటి? ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం.